నిద్రలో మనకేమో మెలకువ లేదు, ఇప్పుడు మన మెలకువలోనేమో నిద్ర ఉంది. అంటే మెలకువ గురించి ఎరుక గురించి సరైన అర్థం కానీ దాని ఎరుక మనకి లేదు. ఇప్పుడు మెలకువలో నిద్ర రావాలి, లేదా నిద్రలో ఎరుక ఎరుక రావాలి, లేదా మెలకువలో నిద్రన పోవాలి, లేదా నిద్రలో మెలకువ అన్నా రావాలి. నిద్రలో మెలకువ వచ్చిన మెలకు ఎరుకలో నిద్ర అంటే జాగృతంలో నిద్రపోవటం అంటే అర్థం ఏమిటి అంటే ఇంకొక ఆలోచన లేకపోవటం నిద్రపోవటం. కేవలం ఎరుక ఉండి ఆలోచన స్పర్శ ఎరుకకు లేనప్పుడు ఉండేది అసలు నిజమైన నిద్ర రవి గారు. నిద్రలో మెలకు అన్నా అదే, మెలకువలో నిద్ర అన్నా కూడా అర్థం ఏమిటంటే అక్కడేమో ఎరుక ఉండట్ల, ఆలోచన ఉండట్ల నిద్రలో. ఇక్కడ ఎరుక ఉంటుంది కానీ ఆలోచన ఉంటుంది. ఇక్కడ ఆలోచన స్వరూపం అర్థమైన ఆలోచన స్వరూపం అర్థమైపోయి ఆ శుద్ధ జ్ఞాన స్థితి, ఆ మౌన స్థితి వస్తే అది మెలకువలో నిద్ర. ఇది వచ్చిన తర్వాత నిద్రలో మెలకువ అవుతుంది. ఇప్పుడు అద్భుతం ఆ స్థితి. అంటే ఈ ఎరుకలో నిద్ర అంటే మౌనమే. ఆ మౌనం అనే దానికి మనకి తాత్పర్యం అర్థం తెలిస్తే అది ఎవరో కాదు, సాక్షాత్ శివ మహాదేవుడు, రుద్ర మహాదేవుడు. దానికోసం ఇది. దానికి ఈ రోజున గురువు గారు మనకి ఒక మంత్రం కూడా ఇచ్చారు. దాన్ని మనం ఈ శుభదినం అంటే.